ప్రభుత్వాలు ప్రోత్సహించాలి.
సో అంటే ఇక్కడ గ్రూప్ 1కి వచ్చేసి కూడా 1:50 అని గవర్నమెంట్ చెప్తుంది, నిరుద్యోగులు మాత్రం 1:100 చేస్తే బాగుంటుంది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
చేస్తే మంచిదేనండి. నేను ఎందుకంటానంటే ఆపర్చునిటీ వాళ్ళు మాకు మెయిన్స్ పెట్టొద్దని అనట్లేదండి, రైట్.
మెయిన్స్ అన్నట్లేదు.
రెండోది పరీక్ష యొక్క ప్రమాణాలు తగ్గించమని కూడా అనడం లేదు. వాళ్ళు ఎక్కువ మందికి అవకాశాలు ఇవ్వండి అని అంటున్నారు. ఎందుకంటే మా దాంట్లో గ్రూప్ 1 ఆస్పిరెంట్స్లో చాలామంది కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా గత 4 నెలల నుంచి ఎలక్షన్ల ప్రక్రియలో బిజీగా ఉన్నారు కాబట్టి ప్రిపేర్ అయ్యే అవకాశం రాలేదు. 10 సంవత్సరాల తర్వాత గ్రూప్ 1, 10-12 సంవత్సరాల తర్వాత గ్రూప్ 1 ఫస్ట్ టైం నోటిఫికేషన్ తెలంగాణలో పడ్డది కాబట్టి దీనికోసం ఎంతోమంది విలువైన జీవితాలను మరి నాశనం అంటే I mean త్యాగం చేసి ఇక్కడికి ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళందరూ ఇంకా ఎక్కువ మంది క్వాలిఫై అవుతారు. ఈ ప్రభుత్వ ఉద్యోగాల నుంచి, కాంట్రాక్ట్ ఉద్యోగాల నుంచి ఈ గ్రూప్ 1 రాయాలనుకుంటున్న వాళ్ళందరూ కూడా ఈ రకరకాల కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారు కాబట్టి ఈ ఆపర్చునిటీ ఇస్తే ఎక్కువ మంది పరీక్ష రాసే అవకాశం ఉంటుంది.
ఎస్,
దానివల్ల ఇప్పుడు నేను ఇంతమంది చూశాను, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటారు దీనివల్ల న్యాయపరమైన చిక్కులు వస్తాయంటారు. ఎట్లా న్యాయపరమైన చిక్కులు వస్తాయి? న్యాయపరమైన చిక్కులు ఎప్పుడు వస్తాయంటే అర్హులైన వారిని అనర్హులుగా చేసినప్పుడు చిక్కులు వస్తాయి, సిలబస్ మారినప్పుడు చిక్కులు వస్తాయి, రిజర్వేషన్ కోటాను మారుస్తే చిక్కులు వస్తాయి, రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్ కోటాను మారుస్తే చిక్కులు వస్తాయి తప్ప 50,000 మంది ఒక ఉద్యోగానికి 50,000 మంది పోటీ పడ్డప్పుడు ఇంకొక అదే ఉద్యోగానికి 100 మందిని కూడా అర్హులుగా చేస్తే అక్కడ గొడవ ఏం లేదు.
అవును, ఎస్,
ఎందుకంటే పేపర్ అదే ఉంటుంది, ఎక్కువ మంది రాస్తారు, కాదు పేపర్ను దిద్దడంలో కొంత సమయం ఎక్కువ తీసుకుంటారు, అంతే తప్ప ఇంకోటి కాదండి.
అవును, రైట్. ఇంకా ఒక పొలిటీషియన్గా పక్కన